ఈ యక్షగానము సతి సావిత్రి. ఈ యక్షగానము పది పార్ట్లు వస్తుంది. మరి JV arts ఈ పది పార్ట్స్ లోపల ప్రతి పార్ట్ కూడా వస్తుంది కాబట్టి jakkula venkanna kalabrundhamu దిల్దార్ నగర్ JV arts ఈ youtube channel ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ కొట్టగలరు.
తొండము ఏకదంతము తోరపు బొచ్చ వాహనము మెండుగా మ్రోయు గజ్జలు మెలని చూపుడం మదయాసముడం పొటక్క గుజ్జ రూపముడా. ఓ కోరిన కోర్కెలకెల్ల వచ్చ వైభవనుండేటి ఓయి పార్వతి తనయ నీకు నమస్కరించి మృక్యదా. ఓ సుందర సుందర, మా యొక్క పూర్వాక్షది పట్టణ సముదర్యము ఇవన్నీ నీకు నెరవేరంటావా?
ఆ త్వరగా రావాలి దేవా, చెప్పాలి.
చెప్పమంటావా?
అవునవునవును.
వరవశాపతి వచ్చాను దశ దిక్కుల వర్ధిల్లు పెంపొందేను.
వర్ధిల్లు పెంపొందాను.
వరవశాపతి వచ్చాను దశ దిక్కుల వర్ధిల్లు పెంపొందేను.
రహస్యపతి వచ్చాడు దగది కుల వర్ధిల్లు పెంపొందాను.
ధరణిలో జనులను ధర్మంబు తోడుతా,
ధరణిలో జనులను ధర్మంపు తోడుతా,
ధరణిలో జనులను ధర్మంబు తోడుతా,
ధరణిలో జనులను ధర్మంపు తోడుతా.
పరిపాలన దేశభక్తు వరపశుపతి వచ్చాను దశ దిక్కుల వర్ధిల్లు పెంపొందేను.
రహస్యపతి వచ్చాడు దగది కుల వర్ధిల్లు పెంపొందాను.
కనక భరణంబులును జగమునందు కాంతి విలసిల్లగాను.
రాజా అనుకుంటావా? కనక పరణం పూలును దేయములందు లగాను.
కనక భరణంబులును తెగమునందు కాంతి విలసిల్లగాను.
కనక పరణం పూలును దేయము.
కలది జిల్లగాను.
ఘనమైన రథములు గజవ దుర్గంబోలు,
గడబైడ రథములు గజతు రగంబులు,
ఘనమైన రథములు గజవ దుర్గంబోలు,
గడబైడ రథములు గజతు రగంబులు,
వినయము తోడు తవెను వెంట కంటి నదులు గొలవగా కాల బేరి తప్పెటదులు మ్రోయగా,
దండదులు పెరియగా కాల బెరి తపెట్టలను మోయగా,
కంటి నదులు గొలవగా కాల బేరి తప్పెటదులు మ్రోయగా,
దండదులు బెల్వగా కాల బెరి తపెట్టలను మోయగా,
మెండుగా నీతు మేలైన దళచిల్లు
మెట్టుగా ఏనులు మేలైన భరతిలు,
నిండుగా జెండాలు ఎగురవేయగాను. సుందర అయినా తెరకు చెలివేనంటావా? చెలివేనంటావా? చేత చిత్రంబులును తోరములు గతిగా మెరయుగును,
చెత్త చక్రంబులును పరాబులు గతిగా బెరియగను,
చేత చిత్రంబులును తోరములు గతిగా మెరియగాను,
చెత్త చక్రంబులును తొరణబులు గతిగా బెరియగను,
నారి మనులు గుడి నాట్యంబు చేసియు
నరి పడులు గుడి నాట్యంబు తలుపగా,
సాతని మాన్యులు ఇలా చుక్క పురి వాసుని సమతమును తలసి చిత్తము బూడి,
ఇలా చుక్క పురి వాసుని సమతము గతలసి చిత్తము భూనియో,
ఇలా చుక్క పురి వాసునే సమతమును తలసి చిత్తము బూడి,
ఇలా చుక్క పురి వాసుని సమతము గతలసి చుక్కము భూనియో,
తెలివైన మత్తంబు దిత్తులు మెరియగా,
అతలి బయట బకటాము తిత్తోలు మెరియగా,
తెలివైన మత్తంబు దెత్తోలు మెరియగా,
అతలి బయట బకటాము తిత్తోలు మెరియగా.
నరుదుగా తలకెక్కనరులు.
జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం. జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం. తమరిటు వేంచేయగనే ధన్యుడనైతిన్ సురమాన్యుడనైతిన్, ధన్యుడనైతిన్ సురమాన్యుడనైతిన్. ఓహో మహారాజా, మీ రాకచే మా మీ రాకచే మా జన్మ ధన్యమైనది.
సుందర బ్రహ్మ బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాది జనములు కూర్చున్న వారినేనా?
మీ పట్టణం, మీ సవిస్థానం. క్షత్రియ, వైశ్య అందరూ వచ్చి కూర్చున్నారు దేవా.
సర్పంచి, ఉప సర్పంచి, మెంబర్లు, కవి గాయకులంతా కూర్చున్న వారినేనా?
ఆ కూర్చున్నారు, కూర్చున్నారు, కూర్చున్నారు. ఆ అవును దేవా.
సెలవేనంటావా?
ఆ సెలవే దేవా.
రాజా
ఏ రాజా
అశ్వపాతి మాయ రాజా
హస్తపతి రాజా
రాజరాజ మహారాజా చంద్రుడ
రజరాజ మహారాజా చంద్రమా
భుజనయుతుడను పుణ్యచరితుడ
గోపతి మహారాజా హే రాజా
జన సంహార సూరాసూరులు చోరులు
అది మీ పట్టణం, మీ పేరు, మీ సవిస్థానం అంతా ఈ సభలో చెప్పండి దేవా.
అదా అయితే నా నా పేరు
మీ గ్రామం, మీ పేరు, మీ సవిస్థానం అంతా ఈ సభలో చెప్పండి దేవా.
చెప్పమంటున్నావా?
అవునవును
వినరారి ద్వారక వినరోరి ద్వారకా విషదంబుగాను కనరోరి నా పూర్వం కథ ముచ్చటంతా.
అగడ
సుందర, నా యొక్క నివాసం చెప్పమంటావా?
చెప్పండి దేవా.
వరవర్షపతి నీర పశుపతి నీర భర్తతో వినరోరి ద్వారపాల.
నేను పరహస్పతి నీరమరుసతో విరరోరి ద్వారపాల.
పశుపతి నీర భర్తతో పరమశుపతి నీర భర్తతో వినరోరి ద్వారపాల.
నేను పరహస్పతి నీరమరుసతో విరరోరి ద్వారపాల.
నేను ధరణిల్ల పాలించి ధరణి సుఖింతుర ద్వారపాల.
ఈ తర ఎల్ల పాలించి తర తెచ్చుకిందురా ద్వారపాల.
అయితే నా యొక్క నామంబు అశ్వపతి అంటారా?
అవునవును. మీ పేరు అశ్వపతి మహారాజు.
అవును.
మరి మీ పట్టణం దేవా?
చెప్పమంటావా?
ఆ చెప్పాలి కదా దేవా.
చెప్పమంటావురా?
చెప్పాలి చెప్పాలి దేవా.
మద్రత శంపాని మా కత్తి గల నీర. మద్రత శంపాని మా కత్తి గల నీర పరపాల. పెక్కు పద్ధము నేను పాలించుతుందురం పరపాల.
కొన్ని పాలితుడెప్పుడు ద్వారపాల.
పెక్కు పద్ధము పెక్కు పద్ధము నేను పాలి
తక్కువ తప్పు కొన్ని పాలితుడెప్పుడు ద్వారపాల.
పెక్కు పద్ధము. సుందర సుందర, ఇప్పుడు నా యొక్క నామంబు అశ్వపతి అంటారు.
దేవా. అవు. మీ పేరు అశ్వపతి మహారాజు.
అవును.
మరి మీ పట్టణం దేవా?
మద్రదేశంరా
మాద్రా దేశాన్ని పరిపాలించే అశ్వపతి మహారాజు.
అశ్వపతి వారంటారు.
మరి మీకు పెళ్లి జరగదా దేవా? కళ్యాణం?
అదంటావురా?
ఆ, ఆ, ఆ.
భార్య మనవి నాకు నతి భక్తి గల్లది పరపాల.
నాకు పతి భక్తి గలదురా ద్వారపాల.
భార్య మనవి నాకు నతి భక్తి గల్లది పరపాల.
భార్య మనవి నాకు పతి భక్తి గలదురా ద్వారపాల.
ఎమ్మ ఆర్యుల బోధిస్తూ భక్తితోనిప్పుడు ద్వారపాల.
ద్వారపాల.
ఎప్పుడు ఆర్యుల, ఎప్పుడు ఆర్యుల.
దేవా.
అవునా?
ఆహా.
నా యొక్క భార్య మాధవిదేవి అంటారా?
భార్య మీ పేరు అశ్వపతి మహారాజు, మీ భార్య పేరు మాలవిదేవి. మీ పట్టణం మాద్రా దేశం.
అవును.
మరి మీకేమన్నా పుత్ర సంతానం దేవా?
దేశం అది కాలేదురా ఇంతవరకు.
పిల్లలు పిల్లలు కాలేదా దేవా?
అవును.
చిత్తం దేవా, సభ చేస్తారా? సభ చేయండి దేవా.
శరణు శరణాన్యు జగద చతురుడ వరపాడ.
పాల
శరణవ శరణాన్యుడ జగద చతురుడ ద్వారపాల.
శరణు శరణిగా పాలుడా ద్వారపాల
ఈ ధరణి సుఖ పూరి ధాముని కరుణ ద్వారపాల.
ద్వారపాల.
ఈ ధరణి సుందర
దేవా,
నా యొక్క నామము అశ్వపతి,
అశ్వపతి మహారాజ్,
మద్రదేశము.
మాద్రాదేశం.
ఇప్పుడు సభ చేస్తామంటావా?
ఆ చిత్తం దేవా, సభ చేయండి.
చేద్దామా?
సరే దేవా.
సభ చేసి కూర్చుందామా? మంత్రి వర్య సంగీతము విందామా? సభ చేసి కూర్చుందామా? మంత్రి వర్య సంగీతము విందామా? ఆ సభ చేద్దాం మనము సభ మెచ్చ. సభ చేయుదాము మనము సభకు మెచ్చ.
సభజేయుధమ మనము సభికులందరూ మెచ్చ.
సుందర, ఇప్పుడు గొప్పగా సభ చేయాలంటాను.
దేవా, అవును దేవా, చిత్తం, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఆ
పెద్దల విలపించేదా ధర్మ సత పద్ధతి గావించేదా, పొందుగా గంధర్వ పులతూల విలపించి, పొందుగా గంధర్వ పులతూల విలపించి, అందముగా నాట్యమాడింతు పాడింతు ఆడింతు.
ఆ
ఓహో మహారాజా, మీరు చెప్పినట్టే ఈ సభలో రంభ, ఊర్వశి, మేనకల్చే నాట్యం ఆడిపించాను. ఎంతో మంది కవులు, గాయకులు, మహర్షులు, పండితులు కూడా వచ్చారు దేవా.
ఇంకొక విషయంరా, పండిత గాయకులు గాయక సంఖ్య పండితులు కృతులు రెండు వేడుకతో యకండ వైభవ మందారి స్వరులెల్లా మరి
ఏమిటి దేవా?
ఖైదా ఖైదా ఖైదా
మరి.
పండితులు, గాయకులు, విధ్వంసులు ఎటువంటి వారిని పిలిపించురా?
ఆహా, గాయకులు, విద్వాంసులు అందరూ వచ్చారు దేవా. కానీ మీ మనసులో ఏదో చింతగా ఉంది. మీ పేరు అశ్వపతి మహారాజు, మీ పట్టణం మాద్రా దేశం, మరి మీ భార్య పేరు మాలవీదేవి అన్నారు.
అయితే పిలిపించురా.
ఆ మరి మీకు పుత్ర సంతానం అంటే ఆ దేవా.
సుందర, నాకు ఒక చింత కలిగిందిరా,
ఆహా, ఏమిటి దేవా?
నాకు ఒక చింత కలిగింది అంటున్నాను.
ఏ ఏమిటి దేవా మీ మనసులో ఉన్న బాధ?
నాకు ఏక లేక లేక ఒక కుమార్తె పుట్టింది.
లేక లేక ఒకే ఒక కూతురు, ఆమె పేరు
అవును, ఆమె పేరు సావిత్రి అంటారు.
సావిత్రి. మరి మీకు కూతురు పుట్టేది సావిత్రి. మరి మీకు మనసులో ఎలాంటి బాధ ఉందో చెప్పండి దేవా.
అవును, చెప్పమంటావా?
ఆ చెప్పండి
సుందర సుందరాంగుడ నన్ను సుందరాంగుడ నన్ను సొంపుతో నడగతివి, ఏమని చెప్పు ఇట్టి నోట.
దేవా.
నానోము ఫలమేమి, నానోము ఫలమేమి, నాకేమి దోసదు.
ఆహా
ఇప్పుడు ఆ ముచ్చటకు ఏమి చేతో?
ఆహా బాబాయ్ అక్కడ
సుందర సుందర, అది ఎట్టిదనగా వదిలో నరులకు ధనముండి ఏమి చేయునో, ధనముండి ఏమి చేయునో.
దేవా ఏమి చేయను?
తల్లిదండ్రి బాంధవ జనముండి ఏమి చేయునో. ఘనమైన రాజ సంపద కలిగి ఉన్నప్పటికే తనకు గతి లేదు.
దేవా, మీకు
ఆ ధనముండి
నేమి చేయను,
తల్లిదండ్రి బాంధవ జనముండి ఏమి చేయునో.
ఎనులుండి ఏమి చేయను.
సుందర చూడు, ఎంత ధనము ఎంత ధనమున్నా ఐశ్వర్యం ఉన్నా ఏదున్నా గాని సుతులు లేనంత.
దేవా, అవును అవును, కానీ ఎందుకంటే మీకు ఇంత ధనం ఉన్నది, ఈ రాజ్యాన్ని పరిపాలించే మహారాజు మీరు, కానీ మీకు కొడుకులు మాత్రం లేరు.
అవును అవును, పుత్ర సంతానము లేదు, ఏది లేదని.
పుట్టింది. అవును. ఆహా,
ఒక్క విషయం ఏంటంటే వట సావిత్రిని కొలిచాను.
ఏమిటి దేవా? ఆహా, ఎందుకంటే మీకు సంతానం కలగకపోతే వటా సావిత్రికి వ్రతం చేస్తే అప్పుడు ఏం?
రథం చేశాను. అది ఏమైందంటే
ఆ
తొందర కలిగిన పూర్వంబునా తొందర కలిగిన పూర్వంబున సావిత్రి నీవేడి సన్నుతించితే ఓ సుందర సుతుని కృపయాయుమని సొగసుతో వేడితి తనయుడు గాడని తనయునిచ్చే నా దైవము నాకేమి ఇట్లు గుణవంతుడు మళ్ళీ కోర రావెందుకు తొలుతానే విధికి తెప్పింకా.
దేవా,
తెలిపేతే
ఏ తొలుతానే విధికి తెప్పింకా
తొలుతాడే విధికి తెలిపేతే
నా ముచ్చేటాలు తెలిపి సంతోషపడితే
మారి మారి చింతాజరి
కొంత విరము గలుపుతుండు నా తిల్లి గృహము గెలితే.
చింతిల్లి గృహము కెగితే
సుందర అయితే ఏమన్నది?
ఏం జరిగేదేవా?
సావిత్రి దేవి అని పేరు పెట్టి నాకు చెప్పింది, ఆమె గుప్తమైపోయిందో.
పేరు పెట్టి ఆహా సరే దేవా, మీకు లేక లేక ఒకే ఒక కూతురు సావిత్రి పుట్టాది. మరి ఈ వయసు ఎంత, మరి సావిత్రికి ఎంత వయసు దేవా?
అవును, పదహారు ఏళ్ళ వయసు.
పదహారు సంవత్సరాలు.
అవును అవును, చేయలేదు.
అంటే పాఠశాలలో చదువుకుంటున్నది. ఇంకా సావిత్రికి కళ్యాణం చేయలేదు. మరి మీ మనసులో ఎలాంటి కోరిక, అంటే బాధ ఎందుకు పడుతున్నారు, ఏం కోరిక దేవా?
చెప్పట్నావా?
ఆ
మరి ఒక్క విషయము, మా యొక్క కుమార్తెకు పెళ్లి చేయాలి, కళ్యాణం చెయ్యాలి.
ఏమిటి దేవా? కళ్యాణం.
సుందర మంత్రివర్య వినుమా మమ్ముల మానసమున కనుమా,
మంత్రివర్య వినుమామ మానసమున గనుమా, మంత్రివర్య వినుమామ.
మానసమున కనుమా.
మానసమున కనుమా.
మంత్రివర్య బహుతంత్రము చేసి తలగ చెప్పు నాతో. మంత్రవర్య బహుతంత్రము చేసి మర్మమనగదగున.
మహారాజా.
సుందర చూడు, నా యొక్క మర్మము తెలుసుకోక మా యొక్క సావిత్రి దేవికి ఎక్కడన్నా సంబంధం చూడాలనోయి.
ఆహా ఆహా అలా అలా అంటున్నారా? అట్లు కాదు విను మా కూతురు నడిగి చేయవలెను రాజా, అట్లు కాదు విను మా కూతురు. ఎట్లు ఉన్నదో ఆమె చిత్తము తెలియజేయవలెను రాజా, ఎట్లు ఉన్నదో ఆమె చిత్తము. ఓహో మహారాజా, మీరు కూతుర్ని కన్నారు సావిత్రి. ఆమెకు కళ్యాణం చేయాలంటే ఆ సావిత్రిని సభలోకి పిలిచి మరి పెళ్లి చేసుకుంటారా లేదా అడిగి మనం పెళ్లి చేద్దాం దేవా. ఇప్పుడు సావిత్రి వస్తుంది.
అడుగుతావా ఇప్పుడు?
అవునవును.
ఓ అడుగు.
అయిపోయింది.
అవి కదా video తీద్దాం.